ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను.
ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 14 part 1. Shri Sai వంటి సద్గురువు లభించిన ఆయన కృపతో 1-2 జన్మలలో తరించడం చాలా కష్టం. కారణం, bhagavadgitha లో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు. ఒకసారి బాబా ఇలా అన్నారు, ఎవరు నా శిష్యులనేది, అలాంటి వాడు నాకొక్కడూ కనిపించలేదు అన్నారు. కారణం, bhagavadgitha లో చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో ఉంటారు. మిగిలిన అందరము బాబా అంతటి సద్గురువు దొరికినా అనేక జన్మలెత్తే వాళ్ళమే కనుక ఆయన రక్షణ మనకు ప్రతి జన్మలోనూ అవసరమే. అది అందించగలగడమే ఆయన విశిష్టత. శ్రీమతి తార్కాడ్తో ఒకరోజు బాబా, ఎన్ని జన్మలలో మీతో ఉన్నాను, ముందు జన్మలన్నిటిలోనూ మీతో ఉంటాను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. నాకిచ్చిన ప్రతి పైసాకు నేను భగవంతునికి లెక్క చెప్పుకోవాలి అన్నాడు. పైసా అంటే జీవి. భగవదనుగ్రహము లేని సాయిని ఆశ్రయించలేము. ఇలా భగవంతుడు తమకు అప్పగించిన ప్రతి జీవిని తిరిగి పరమాత్మకు అప్పగించడానికే బాబా అవతరించినది. అందుకే ఆయన నేనెవరినీ మధ్యలో విడువను, చివరికంటా గమ్యం చేరుస్తాను అన్నారు. బాబా తమ పూర్వజన్మ వృత్తాంతం ఇలా చెప్పారు. నేనొకప్పుడు గుడ్డలు, తలపాగా, పట్టు వస్త్రాలు, తివాచీలు నేసేవాణ్ణి. ఇన్ని పనులు చేసినా తిండి కూడా గడిచేది కాదు. బాల్యంలో నేను సాలువలు నేసేవాణ్ణి. నా నేర్పరితనానికి మెచ్చి నా తండ్రి 5 రూపాయలు బహుకరించారు. నేనొక్కసారి బాల్యంలో వృత్తికై అన్వేషించి బీడ్ అనే ఊరిలో జరీ అంచు వస్త్రాలు నేసే పని సంపాదించాను. నా యజమాని మంచితనం వల్ల నేను ఎప్పుడూ నా పనిలో విసుగొందలేదు. నలుగురు పని నేనొక్కడనే చేసేవాణ్ణి. ఒకడు రోజుకు 50 రూపాయలు, మరొకడు 100 రూపాయలు, ఇంకొకడు 150 రూపాయలు విలువ చేసేవి నేస్తే నేను 600 రూపాయలు విలువ చేసే వస్త్రాలు నేశాను. యజమాని సంతోషించి ప్రేమతో ఇతరుల ఎదుట నన్ను ప్రశంసించి నాకు చక్కటి దుస్తులు, తలపాగా, సాలువ బహుకరించారు. నేను వాటిని వాడుకోక ఇతరులకిచ్చాను. భగవంతుడిచ్చేది నశించదు, మానవులిచ్చేది నిలవదు. ఆయనే ఒకసారి నేను ముందు జన్మలో కబీరును, నూలు వడికేవాడిని అన్నారు. కబీరు సద్గురువుగా అవతరించి యోగ సాధనకు సంకేతంగానే ఆ వృత్తి చేశారు. గురుసేవను, ఆ వృత్తిని కూడా త్రికరణ శుద్ధిగా మరెవ్వరూ చేయలేనంతగా చేసి గురువు అనుగ్రహంతో సాటిలేని పూర్ణత్వాన్ని సాధించమని సాయి భావమేమో.
ఒకటి మాత్రం నిశ్చయం. ఆయన ఎన్నో జన్మల క్రిందటనే మహనీయుడుగా ఉన్నారు. నేను ఒకప్పుడు 4000 మందిలో ఉండగా ఆ ప్రాంతంలో అంటువ్యాధి చెలరేగింది. భయపడిపోతున్న ఆ జనముతో నేను బ్రతికుండగా మీలో ఎవ్వరినీ మరణించనివ్వను అని అభయమిచ్చి రక్షించాను అని ఆయనే ఒకసారి చెప్పాడు. కొన్ని జన్మలలో వారు కూడా మహనీయులను సేవించారు. shiridi లో ఇప్పుడు ఈ మసీదు ఉన్న చోట ఒకప్పుడు ముజాఫర్షా అనేవారు ఉండేవారు. వారి అబ్బాయికి మైళ్ళు కొద్దీ భూసంపద ఉండేది. నేను ఆయనకు వంట చేసి పెట్టేవాణ్ణి. ఇప్పుడు దుని ఉన్న చోటే వారు మరణించారు అని బాబా ఒకసారి చెప్పారు. పూర్వ జన్మలలో కూడా సాయి విస్తారంగా పర్యటించేవారని, ఆయనకు వృక్ష వైద్యం వంటి విద్యలెన్నో తెలిసినట్లు అర్థమవుతుంది. ఒకప్పుడు ఆయన చిన్నతనంలో నేను జున్లా వెళ్ళి చాలా దూరం నడిచాక దారిలో ఒక మామిడి చెట్టు కనిపించింది. దాని పిందెలన్నిటికీ పురుగులు పట్టి ఉన్నాయి. నేను దాని బోదెకు ఇనుప మేకు కొట్టాను. దానితో ఆ దోషం పోయింది అన్నారు. ఈ జన్మలో కూడా లెండిలో ఆయన ఒక్క రావి మొక్క, రెండు వేప మొక్కలు నాటారు. రావి మొక్క ఎంతకు ఎదగలేదు. ఆయన నిత్యము దానిని స్వహస్తాలతో అటు ఇటు వంచేవారు. తర్వాత అదెంతో ఏపుగా పెరిగింది. ప్రతి జన్మలోనూ సాయి మాత్రం ధర్మం ఎప్పుడూ తప్పలేదు. అది లోకానికి విరుద్ధంగా తోచినా లెక్క చేయనూ లేదు. ఒకప్పుడు ఒక తోటలో రోహిల్లా ఈతకల్లు అమ్మే ఆమెను మోహించి వివాహమాడాడు. ఆమె నీతి తప్పి నడుచుకున్నది. చివరకు ఆమె పాదాలు పుండ్లు పడి పురుగులు పట్టాయి. ఆమె ఎలాంటిదైనా నాకు తల్లి కనుక ఆమెకు చికిత్స చేశాను అన్నారు బాబా. ఆమె తన పాపాల వలన రోగంతో మరణించింది. సాయి లోకానికి వెరవకుండా తమ ధర్మం తాము నిర్వర్తించి మాతృసేవ వలన పరిశుద్ధులయ్యారు. ఆయన అందరి పట్ల ఇలాంటి ధర్మనిరతి కలిగి ఉండేవారు. ఒకసారి ఆయన ఇలా చెప్పారు. ఈ ప్రాంతంలో పాటిల్ తరచూ నా వద్దకు వచ్చేవాడు. అతనికి 12 మంది భటులుండేవారు. మరొకసారి అతనితో భేదాభిప్రాయం కలిగి అతనిపై పడ్డప్పుడు నేను అతనికి తోడ్పడ్డాను. ఒకసారి వాళ్ళు అతనిని బలవంతంగా ఒక నగరానికి తీసుకుపోతే నేను జోక్యం చేసుకుని అతనిని విడిపించాను అన్నారు. మరొకప్పుడు ఆయన ఇలా అన్నారు. సోదరులిద్దరం ఒక మార్గాన పోతున్నాము. నా సోదరుడు ముందు పోయి క్రూర జంతువుల పాలైనాడు. ఐదారుగురు వచ్చి నీ సోదరుడు ఏడి అన్నారు. జరిగినది చెప్పి అతని శరీరం మీద వస్త్రం కప్పానని కూడా చెప్పాను. వారు నా మాట నమ్మక వారిస్తున్నా వినకుండా నా సోదరుని కోసం వెళ్ళి ఆ జంతువుల పాలయ్యారు. తర్వాత స్థూలకాయురాలైన ఒక స్త్రీ కూడా నా సోదరుని వెతుకబోయింది. ఆమెకు అదే గతి పట్టింది. ఆమె శవం మీద గుడ్డ కప్పి ముందుకు సాగిపోయాను. జ్ఞానం కావలసిన వారు ముందుకు పోతారు గాని ముందుకు పోవాలి అని ఆరాటపడేవారు సిద్ధుల కోసం ప్రాకులాడేవారని అర్థం. అలాంటి సాధువులెందరో సిద్ధులని క్రూర మృగాలకు బలయ్యారు. ఆయన మాత్రం తొందరపడక భద్రంగా ముందుకు సాగిపోయారు. వారు హెచ్చరించినా ఆ సాధకులు వినలేదు. ఇది పారమార్థకమైన కథ. ఒకప్పట్లో saibaba కూడా పొరపడి తప్పులు చేసి తర్వాత తమ తప్పు దిద్దుకున్నామని చెప్పారు. నా తండ్రికి ధనపు రాసులుండేవి. నేను వాటిపై ఒకదానిపై కూర్చుని పెద్ద పామును అయ్యాను. కొంతకాలం తరువాత ఆ ధనం విడిచిపెట్టి తిరిగి మానవ రూపం పొందాను. అంటే అంతకుముందు జన్మలలో ఆయన సిరి సంపదలపై కోరికతో పుణ్యకార్యాలు చేసి మరు జన్మలో శ్రీమంతుడుగా పుట్టి వాటి మీదే వ్యామోహం కలిగియున్నారు. అదే ధనపు రాశి మీద కూర్చోవడం అంటే. అప్పుడు ఆ ధన వ్యామోహము, గర్వాల వలన సాటి వారికెంతో హానికరంగా పాములాగా అయ్యి కొన్ని జన్మలు హీన జన్మలెత్తారు. పరమపద సోపాన పటంలో మన బలహీనతలను పాముల్లాగా చిత్రించేందుకే ఆయన చివరకు తమ తప్పు గ్రహించి ధనాన్ని త్యజించారు. అంటే సిరి సంపదలను ధనధర్మాలకు వినియోగించారు. ఇటువంటి కథలెన్నో శ్రీ సాయి ప్రబోధామృతంలో చూడవచ్చు. శ్రీ సాయి భక్తుల గత జన్మ వృత్తాంతాలు కూడా చెప్పేవారు. తమను బాబా జన్మజన్మల నుండి కాపాడుతున్నారని తెలిసే భక్తులు కృతజ్ఞతతో ఆయనను మరింత సన్నిహితంగా సేవిస్తారు కదా. శ్రీమతి ప్రధాన్కు బాబు జన్మించడానికి సంవత్సరంకు ముందే భక్తులతో బాబా ఈమె బాబుకు తల్లి అనసాగారు. ఈ బాబు హరివినాయక్ సాటే మామగారైన గణేష్ కేల్కర్ బంధువు. ఒకసారి అతనికి బాబా స్వప్న దర్శనమిచ్చి పిలవడం వలన అతడు ఇల్లు విడిచి కాలినడకన shiridi చేరి బాబాను దర్శించాడు. తర్వాత ఇతడు కోపర్గాం మరియు యావలా గ్రామాలకు సర్వేయర్ అయ్యాడు. అతని పై అధికారి లిమయే. సాటేకు క్రింది ఉద్యోగి బాబు పూర్తిగా బాబా సేవలో ఉండి తమ ఉద్యోగ ధర్మాన్ని అశ్రద్ధ చేస్తుంటే సాటే కేల్కర్లు బాబాకు ఫిర్యాదు చేశారు. బాబా ఈ పనులన్నీ అలా ఉంచి నా సేవ చేసుకోనివ్వండి అని అన్నారు. అప్పటి నుండి వారు బాబుకు ఎక్కువ పనులు చెప్పేవారు కాదు. సాయి ఒకప్పుడు మంచి మంచి ప్రసాదాలన్నీ అతనికే పెట్టేవారు. 1910 సంవత్సరంలో ఒకసారి ఆయన బాబు విషయంలో జాగ్రత్త తీసుకో అని కేల్కర్ను హెచ్చరించారు. అతడికేమీ అర్థం కాలేదు. కొద్ది రోజులలో బాబుకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఒకరోజు కేల్కర్తో బాబు ఇంకా జీవించే ఉన్నాడా అన్నారు బాబా. కొద్ది రోజులలో బాబు షిరిడీలోనే తన 22వ ఏట చనిపోయాడు. అటు తర్వాత కూడా ఆయన తరచుగా అతని గురించి తలుచుకుంటూ ఉండేవారు. పై కథలో చెప్పిన బాబే కేల్కర్ బంధువైన ఈ బాబు. ఇతడు మరణించిన కొద్ది కాలానికి శ్రీమతి ప్రధాన్ కడుపున మరలా పుట్టాడు. 4 మాసాలు ఆ బిడ్డనెత్తుకుని సాయి ఎంతో ప్రేమగా, బాబు ఎక్కడికి వెళ్ళావు, నేనంటే విసుగు పుట్టి వెళ్ళిపోయావా అన్నారు. ఆయనను చూస్తూనే ఆ బిడ్డ కిలకిలా నవ్వాడు. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 14 పార్ట్ 1 సమాప్తం.